మూడవ రోజు ఉదయం రెండు పక్షాలు కూడా మరింత ఉగ్రంగా యుద్ధానికి సిద్ధమయ్యాయి. ఆ రోజు కౌరవ సేనకి ధృతరాష్ట్రుని కుమారుడు అశ్వత్థాముడు, భీష్ముడు సారథ్యం వహించారు. పాండవుల వర్గంలో అర్జునుడు, భీముడు, యుధిష్ఠిరుడు తదితరులు సిద్ధమయ్యారు. భీష్మ పితామహుడు ఆ రోజు తన శక్తి మొత్తాన్ని ప్రదర్శించాడు. అతని బాణ సంధానాలు ఆకాశాన్ని చీల్చుతూ వచ్చాయి. పాండవ సేనలోని వేలాది మంది సైనికులు, గజాలు, రథాలు అతని చేతిలో హతమయ్యాయి. ఇది గమనించిన అర్జునుడు శ్రీకృష్ణుని అనుమతితో తన గాండీవాన్ని తీసుకుని భీష్ముడిపై బాణవర్షం ప్రారంభించాడు. అయితే భీష్ముడు కుడి, ఎడమవైపు తిరుగుతూ అర్జునుని బాణాలను సమర్థవంతంగా ఎదుర్కొన్నాడు. ఈ రోజు భీముడు కూడా గొప్ప యోధుడిగా తన పరాక్రమాన్ని చూపించాడు. తన ఘన శరీరంతో శత్రు సైన్యంలో విరుచుకుపడ్డాడు. రథాలపై ఎక్కి దుష్టులను చీల్చి చెదరగొట్టాడు. అశ్వత్థాముడు కూడా పాండవులపై ఉగ్రంగా పోరాడాడు. అతని శక్తి భయంకరంగా ఉండేది. ద్రోణాచార్యుని పుత్రుడిగా అతనికి అద్భుతమైన శిక్షణ ఉండేది. మూడవ రోజు ముగిసే సమయానికి రెండు పక్షాల్లోనూ భారీ నష్టం జరిగింది. అర్ధరాత్రి సమయానికి యుద్ధం నిలిచింది. కాని మూడవ రోజు నుండి యుద్ధం మరింత తీవ్రమవుతుంది అన్న సంకేతాలు అందరికీ అర్థమయ్యాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసినందుకు ధన్యవాదాలు.